నమస్తే, welcome to journalist T V news. ప్రపంచంలోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు, ప్రాశస్త్యం, నమ్మకం వేణుళ్ళు కొనియాడే ఏడుకొండల స్వామి దర్శన భాగ్యం తెలంగాణ ప్రజా ప్రతినిధులకు అందని ద్రాక్షగా మారింది. తెలుగు రాష్ట్రాల విభజన తర్వాత వడ్డీ కాసుల వారి భాగ్యం భారంగా మారింది. తెలుగు రాష్ట్రాల విభజన తర్వాత తెలంగాణ ప్రజా ప్రతినిధులకు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో అవమానకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రజా ప్రతినిధుల సిఫార్సు లేఖలతో చేపట్టే బ్రేక్ దర్శనాలు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, పార్లమెంట్ సభ్యులకు మాత్రమే అవకాశం కల్పించారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల ప్రజా ప్రతినిధులకు అవకాశం కల్పించాలని డిమాండ్ రావడంతో పాటు తెలంగాణ ప్రభుత్వంలోని మంత్రివర్గ సహచరులు సైతం తమ వాదన వినిపించారు. ఎట్టకేలకు మార్చి ఇరవై నాలుగవ తేదీ నుంచి ప్రధాన ప్రజా ప్రతినిధులు సిఫార్సు లేఖలను ఆమోదిస్తామని ఆర్భాటంగా ప్రకటించిన కూటమి ప్రభుత్వం గంటల వ్యవధిలోనే అవమానకరంగా ప్రారంభిస్తామన్న రోజే బ్రేక్ దర్శనాలు రద్దు అంటూ ప్రకటించడం తెలంగాణ సమాజాన్ని అవమానించడానికేనా అనే చర్చకు దారితీసింది. అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన ప్రభుత్వం అలా అనుమతి ఇచ్చి ఇలా రద్దు చేయడం ఏంటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. బ్రేక్ దర్శనాలకు అనుమతి ఇచ్చి రద్దు చేయడంపై journalist TV C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రాలు విడిపోయినా తెలుగు ప్రజలు ఎక్కడున్నా ఏకతాటిపై నిలవాలంటూ ప్రకటనలు చేస్తున్నా లేదా ప్రసంగాలు ఇస్తున్న నేతల వ్యవహార శైలి కుక్కతో కొంకరని సందంగా తయారవుతుంది. ఎందుకంటే తెలుగు జాతి సమున్నత లక్ష్యంతో ఆనాటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తెలుగు జాతి ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని ప్రపంచ నలుమూలలు తీసుకెళ్ళి తెలుగు జాతి ఎక్కడున్నా ఒక తాటిపై నిలబడాలి, సమస్యలపై స్పందించాలి, తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం ఎంతకైనా తెగించాలంటూ ఆనాడు ఎన్టీఆర్ స్ఫూర్తి ఇప్పటికీ ఇంకా మనకు కొనసాగిస్తూనే ఉన్నాం. కానీ కొన్ని సందర్భాలలో పాలకులు మాటలు ఒక ఒకవైపు, అమలు మరోవైపు అన్న చందంగా తయారైంది. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమితోటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయదుందుభి ఉపయోగించి అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం తెలంగాణ ప్రజల విషయంలో, తెలుగు ప్రజల విషయంలో వివక్షత కనబరుస్తుంది స్పష్టమవుతుంది. గత కొన్ని నెలల నుంచి కూడా ఏదైతే ప్రపంచానికే ఆరాధ్య దైవంగా ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కోసం తెలుగు ప్రజల్ని విడదీసి విభజించి బ్రేక్ దర్శనాలకు అవకాశం కల్పిస్తున్నారు. తాజాగా అటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ డిమాండ్ కావచ్చు, మంత్రుల డిమాండ్ కావచ్చు, ప్రజల ఆలోచనలు కావచ్చు, రకరకాల ఈక్వేషన్ తోటి మార్చి ఇరవై నాలుగో తేదీన టీటీడీ ఏదైతే బ్రేక్ దర్శనాలు పునరుద్ధరిస్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్లమెంట్ సభ్యులకు వారానికి అంటే ఒకరోజు అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క సిఫార్సు లేఖని అనుమతిస్తామంటూ సాక్షాత్తు కూటమి ప్రభుత్వం ప్రకటించిన కొన్ని గంటల వ్యవధిలోనే ఏదైతే ప్రారంభ పునఃప్రారంభానికి అవకాశం ఉన్న మార్చి ఇరవై నాలుగున ప్రకటించారో అదే ఇరవై నాలుగో తేదీన బ్రేక్ దర్శనాలు రద్దు అంటూ గంటల వ్యవధిలోనే టీటీడీ ప్రకటించడం నిజంగా తెలంగాణ ప్రజల్ని అవమానించినట్టుగానే భావిస్తున్నారు అందరూ. ఎందుకంటే ఏదైనా తేదీ పునఃప్రారంభం సందర్భంగా అన్నీ ఆలోచించి ప్రభుత్వం కావచ్చు, టీటీడీ పాలక మండలి కావచ్చు, అన్ని రకాల ఆలోచనలకు అనుగుణంగా ఒక ప్రత్యేకమైన ప్రారంభాన్ని తేదీ ప్రకటించిన తర్వాత అదే రోజు ఇరవై నాలుగో తేదీ నుంచి పునరుద్ధరిస్తున్నాం బ్రేక్ దర్శనాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజాప్రతినిధుల కోసం సిఫార్సు లేఖలు అంటూ ప్రకటించిన కూటమి ప్రభుత్వం కొన్ని గంటల వ్యవధిలోనే ఇరవై నాలుగో తేదీ సిఫార్సు లేఖలు రద్దు చేయబడ్డాయి అంటూ ప్రకటించడం నిజంగా తెలుగు తెలంగాణలోని తెలుగు ప్రజల్ని అవమానించినట్టని చెప్పవచ్చు. ఎందుకంటే డెబ్బై శాతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న తెలుగు ప్రజలు తెలంగాణలో స్థిరపడి కోట్ల రూపాయల ఆస్తులు కూడా కట్టుకొని వివిధ వ్యాపారాలలో స్థిరపడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన తెలుగు ప్రజలకు ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా సోదరభావంతో తెలుగు ప్రజలంతా కలిసిమెలిసి కొనసాగుతున్నారు. కానీ పాలకపక్షాలు మాత్రం విభజించి పాలించన్న చందంగా తయారైందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒకవైపు మార్చి ఇరవై నాలుగో తేదీన ప్రజాప్రతినిధులు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలు ఆమోదిస్తామని ప్రకటించి ఇరవై నాలుగో తేదీ నుంచి ప్రారంభిస్తామని చెప్పిన గంటల వ్యవధిలోనే తిరిగి అదే ఇరవై నాలుగో తేదీన సిఫార్సు లేఖలు రద్దు చేయబడ్డాయంటే, నిన్న ఏదైతే కూటమి ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన వచ్చిందో సోషల్ మీడియాలలో హల్చల్ చేయడంతో పాటు ఏదైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సిఫార్సు లేఖలు ఆల్రెడీ ఇప్పటికే టీటీడీ వెబ్సైట్లోకి వెళ్ళిపోయాయి, ఆన్లైన్లోకి వెళ్ళిపోయి ఇరవై నాలుగో తేదీ సోమవారం ఒక బ్రేక్ దర్శనం దొరుకుతుందని చెప్పి లక్షలాది మంది ప్రజలు ఎదురు చూస్తున్న నేపథ్యంలో కేవలం ప్రభుత్వ వైఫల్యమా, టీటీడీ నిర్వాహకమా అని తెలియదు కానీ ఏదైతే పునరుద్ధరించిన ఇరవై నాలుగో తేదీనే సిఫార్సు లేఖ రద్దు చేస్తున్నామంటూ ప్రకటించిన విధంగా ఈ చేతితో ఇచ్చి ఆ చేతితో గుంజుకున్నట్టుగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తతో వ్యవహరించి తెలుగు ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా, సోదరభావం ఏదైతే కొనసాగుతుందో దాన్ని డిస్టర్బ్ చేయకుండా కొనసాగించాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా ఇరవై నాలుగో తేదీ ఏదైతే పునరుద్ధరణ బ్రేక్ దర్శనాలు ఉన్నాయో వాటిని కొనసాగించే విధంగా టీటీడీ పాలక మండలికి ఒక ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.